మొగన్ని నీ అక్క ముక్కు పోసి నోట్లో పెడతా.
ఏ కళావతి హడ్డ
తగ్గేదేలే.
తగ్గేదే లేదు. అరే ఎవనివిరా నా నా సింహాసనం మీద కాలు పెట్టేవాని వారా?
ఏమని పెండ్లానివే నువ్వు ఈ సింహాసనాన్ని అధిష్టానించడానికి? ఏ రాజు పెండ్లానివి ఏడదేకి సంపాదించడం? మంత్రాలకు చింతకాయలు రాలై కంకెడు రాలాలనంటే కంకర పట్టి కొడితేనే రాలుతుంది. అమ్మా నీ బలుపు ఇట్లంగదనుకోని పిలగాడు గడగడ గడగడ గతలు పెట్టి భోగవ కలవతిని ఎత్తుకుంటున్నాడు. గుర్రాన్ని కొట్టే అంటారు పట్టిండు పిలగాడు. భోగవ కలవతిని చూసి గుర్రాన్ని కొట్టేటి అంటారు పట్టి దండర కాలు రెక్కబట్టేను, దండర కాలు రెక్కబట్టేను, దండర కాలు రెక్కబట్టేనా, మరు మరు దెబ్బలైతేనా,
లేపు లేపు కిందికి కిందికి మీదికి లేపు.
దెబ్బలు కూడా కొట్టవచ్చేనా,
ఆ.
ఉష్క డాక్టర్ జాకి లేకుండా చెబుతున్నావమ్మా.
దెబ్బ కొట్టాలి. అబ్బా
అబ్బా
అబ్బని తీయని దెబ్బ.
ఎంత కమ్మగా ఉంది రోయబ్బా.
ఉండావే మొండి భోగముండా నీ వల్లంతా కండ కండ వేసేదాన్ని.
అయితే ఇప్పుడు నువ్వు ఎవరు ఇంతగానే కొడతారు?
దామర్ల కోట ఏలేటి మోహన రెడ్డి మహారాజు ముద్దులల్లుణ్ణి నిజవంత రాజును. మా అత్త శ్యామలదేవి నా భార్యను రారా.
అయ్యా బాధ్యత మీ మామనరుసుకో, మీ మామనరుసుకో.
ఏ బావ
మామని దుర్మార్గుణ్ణి చేసింది.
ఏమండి ఏమండి శ్రీవాస్
బిడ్డ ఇంటికత్త పోగందాని ప్రేమల పడి, పోగందాని భ్రమల పడి, ఎవని బిడ్డవే ఎవనల్లుడు అంటావురా దుర్మార్గుడా అని మామనందుకున్నాడు.
జై తగ్గు
చెంపలు కొట్టి ఆగో మరుగు మందుకు తిరుగుడు మందు ఢిల్లీలకెళ్ళి తెచ్చిండు చాంది చౌకల. ఆగో ఢిల్లీలో తెచ్చిండు చాందిని చౌకల మరుగు మందుకు విరుగుడు మందు.
ఏంది
మా మామకి ఎంటికలు లేవు. మరి కొన్ని ఆగో మందు పెడితేనే ఇట్లా అయిపోయినాయి తీగలు అని ఆ పిల్లగాడు మాడకు మందుకు ఎప్పుడు రాస్తున్నాడో మరుగు మందు పోయి ఆగో మళ్ళా నిజమంతా రాజు రాసిన విరుగుడు మందుకు మోహన్ రెడ్డి గుణం మళ్ళీ ఎప్పటి తీరైతున్నదో.
అప్పుడు పెడితే ఇట్లా అయింది. తెలివికి వచ్చింది కొడుకు.
మామయ్య
అల్లుడా బిడ్డ ఎప్పుడు వచ్చారు మీరు?
నానా
ఇప్పుడే వచ్చినావు.
ఏమండి దా.
గిదవతి భోగందానా దాస్దానా
అయ్యా ఇన్ని రోజులు నా చేత తిన్నావు, నేను బట్టలు పెడితే తొడుక్కున్నావు, నేను తానం పో నేను నీళ్ళు కాగబెడితే తానం చేసినావు.
కావును భూతమోల మాయ చేసినవే నువ్వు భోగమ కళావతి. నువ్వు కావును భూతమోల మాయ చేసినావు, కావును భూతమోల మాయ చేసినావు, మాయ చేసినావు నువ్వు.
ఆగో గడగడ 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 ఖాతలు పెట్టి నిన్ను పానాన బతకని అని కడకం లేపుతున్నాడు నిజవంత రాజు.
అయ్యా నీ బాంచన్ నన్ను చంపకు.
అప్పుడే మోహన్ రెడ్డి ఏమన్నాడు, అల్లుడా నా బిడ్డను చేసుకున్న వాడవు నువ్వు, గీ పుచ్చిపోయిన కుక్కని చంపి ఆగో నువ్వు పాపంలో పడతావా? మీరు కననున్నారు పెంచనున్నారు వద్దు, దాని రోగం దానికి నింపు అనంగానే ఆగో దాని రోగం నింపాలనంటే దాని ఇజ్జత్ మానం మొత్తం పోవాలనని మంగలి మల్లయ్యను పిలిపిస్తున్నాడే నిజమంత రాజు. ఓరి సదాశివుగా,
అయ్యా వాంచాను
దెబ్బకి నైంటేనా?
అరే గడ్డం గీక్తున్నా ముక్కులు ఎంటికలు కొడతారా?
ఏదో దెబ్బకు పెగ్గేస్తాను నేను, ఏదో దొరికింది కొత్త.
ఎంత తీసుకుంటావు బిడ్డ గుండుకు?
ఏ గుండు బాంచాను?
ఆడిగుండు అయితే ఎంత, మగ గుండు అయితే ఎంత?
ఆడి గుండు అయితే ఐదు వందల పదహారు, మగ గుండు అయితే యాభై ఒక్క రూపాయి.
ఐదు వందల పదహారులు కాదు, వెయ్యి నూట పదహారులు ఇత్త కొడుక.
ఇలా నా పంట ఇలా నా పంట పడినట్టే.
ఈక లేకుండా గీకాలే, ఈక లేకుండా గీకి గీకినంటికలు ఎనుకొక్క ఎంపగట్టాలి, ముందటొక్క ఎంపగట్టాలి.
పడతా.
సాకలు సర్వన్ని పిలిపించి చుట్టూ సున్నం బొట్లు నడమ జీడి బొట్లు ఒలిపించి ఓ కర్రెగాడిద నెక్కిచ్చి ఇగో ఈ దిక్కు మళ్ళీ దాన్ని ఊరల్లా కొట్టు.
ఈ దశవంతరాలకేనా?
అరే వెయ్యి నూట
ఏది ఏ దిక్కుమాల అరగంటలే
అరే ఓ మంగళ,
ఈడ పెట్టన్నా ఈడ పెడతాన్నా, ఇక్కడ వేస్తే కథం అవుతావు.
అరే మంగళోడా
ఏ మంగళ పోగందారా నీ వచ్చిందే గీకదందుకే.
గీకుతావారా? ఇగో నువ్వు అచ్చమైన మంగళోడివి అయితే
నీకేమైనా డౌట్ ఉన్నదా చెప్పు.
డౌట్ ఉన్నది కానీ నువ్వు అసలైన మంగళోడివి అయితే పేయి మీద ఒక్క రొమ్మ లేకుండా గీకాలి.
బొమ్మ ఎంటికల కాంచి గీకి బోడ గువ్వని చెప్తా.
గీకుతే గీకుతవి కానీ గీకిన ఎంటికలు నువ్వు వెయ్యి నూట పదహారు తీసుకొని పోతావు కాబట్టి ఆ ఎంటికలు అయితే నాయి నాకు చిక్కెంటికలకు వేసుకుంటా.
ఎంటికలు నీకెందుకే?
గిన్నెలు వస్తలేవా? పెద్ద పెద్ద గంజులు వస్తున్నాయి, గిన్నెలు వస్తున్నాయి, బోళ్ళు వస్తున్నాయి.
నీ ఏంటి కలక
నా అరే నా ఎంటికలు అంటే ఏంటిది ఇవి?
ఆయన నీ కలరే కాదే, కలర్ ఇంతటి కవర్ చేస్తాను నువ్వు
ఏమి ఇవి కలరారా? లేదురా.
అవి గిన్నె కాదు, ఉత్త ప్లాస్టిక్ గిలాస కూడా నాటికి
దానికి.
బఠానీలు కూడా పెట్టాడు వాడు.
ఇక గీకురా, నిండా మునిగినాక చలి ఎక్కడిది కానీ
నిన్ననే కొట్టించింది కర్రలు.
ఇగో గీక్తా గీక్తే కానీ నేను ఒక్కటి అడుగుతా.
ఒక్కటేనే పది అడుక్కో నువ్వు పోయే ముంగటిగా
పోయే ముందర పది అడుక్కోనా?
అడుక్కో.
పది ఎందుకు కానీ నేను కొన్ని అడుగుతా కానీ మంగళారతి పడితే ఎందరు పడతారా?
పడతారు, ముగ్గురు పడతారు, ఐదుగురు పడతారు, తొమ్మిది మంది పడతారు, పదకొండు మంది పడతారు.
ఓ పిల్లగాన పిల్లనో పిల్లగానో చూస్తానికి పోతే ఎంతమంది పోతారు?
ఇక ముగ్గురు ఐదుగురు తొమ్మిది మంది ఎట్లయినా శాస్త్రం ప్రకారం పోతారు.
అంత శాస్త్రం ప్రకారం పోతారు.
ఎల్లు తీరు
అందరూ ఎల్లు అని తీరు పోతారు. ఐదుగురు ఉన్నోళ్ళు ఐదుగురు పోతారు, తొమ్మిది మంది ఉన్నోళ్ళు తొమ్మిది మంది పోతారు, పది మంది ఉన్నోళ్ళు పది మంది పోతారు. మరి ఇక్కడ ఎందరు ఉన్నారు?
నువ్వు ఒక్కదానివే ఉన్నావు.
నేను ఒక్కదాన్నే ఉన్నా. నా ఒక్కదాని దంటకు ఇగో ఈ మందిలోకి పోయి ఈ మందిలోకి పోయి ఇట్లా వాడో ఇద్దరిని తీసుకురా, ఇట్లా వాడో ఇద్దరిని తీసుకొచ్చి వాళ్ళకు నలుగురికి ముదుగాలు చేసి ఐదో గుండుకు నన్ను కలుపుకో.
ఓ బద్మాష్ ముండ, వాళ్ళేం తప్పు చేసిర్రు? నువ్వంటే రాజుకు మందు పెట్టి మలుపుకున్నావు, అలా నాగం చేసినావు కాబట్టి నీ గుండెకి ఇస్తా. వాళ్ళేం తప్పు చేసిర్రా?
వాళ్ళేం తప్పు చేసిరంటే నేను రాజు ఇంట్లో పని చేసినప్పుడు రాజుకు నేను మందు పెట్టి మలుపుకున్నప్పుడు ఓ దొంగ ముండ కాపాడు ఎందుకు చేసినావు అని వాళ్ళని అన్నారా?
వీళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, చెప్పుతోటి కొడతామన్నారు.
అన్నోళ్ళు అన్నోళ్ళని విడిచిపెట్టి అన్నోళ్ళని పట్టుకొచ్చి
మంగళగిరిగిరి తలంత కొరిగిరి, మంగళగిరిగిరి తలంత కొరిగిరి, ఇంటికల గీకి ఏట్ల పెట్టరా, బొమ్మలు గీకి బొట్టు పెట్టరా, బొమ్మలు గీకి బొందే పెట్టరా, ముక్కు కోసి నోట్ల పెట్టరా, చెవులు కోసి చేతిలో పెట్టరా.
మంగళగిరి తలంతగిరి మంగళగిరి తలంతగిరి ఇంటికి ఎట్ల పెట్టరా, బొమ్మలకి బొంద పెట్టరా, బొమ్మలకి బొంద పెట్టరా, ముక్కు కోసి నోట్ల పెట్టరా, చెవులు కోసి చేతిలో పెట్టరా.
ఆగో చుట్టూ సున్నం బొట్లు, నడవ చీడి బొట్లు, గీకినంటికలు ఎంట కట్టిండు, ముందటోటి కట్టిండు, ఎనుకోటి కట్టి ఆగో సాకలు సర్వన్న చుట్టూ సున్నం బొట్లు, నడవ చీడి బొట్లు పొడిసి ఆగో కర్రెగాడిని ఎక్కించి ఆగో ఊరవతల బొంద పెట్టి అన్నాడు. ఓ తల్లులారా, ఊరవతల నిలబడి బొందదోడిర్రు, తలకాయ మీదకి పెట్టిర్రు, లోపల పెట్టిర్రు. అన్నం లేక నీళ్లు లేక విలవిల కట్టుకొని గోరికాడి నక్కోల మిట్టా మిట్టా చూసి చూసి ఆగో భోగమా కళావతి మరణం అవుతున్నదో.
కొట్టురు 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 సపాటు.
కొట్టకూరి ఇట్లాంటి పాపాత్మురాలు దావంగా చప్పట్లు కొట్టద్దు, దాని పాపాలు మనకంటుతాయి.
ఒకవేళ సప్పట్
భోగం ఎప్పుడు వచ్చిందో ఆ నిజవంత రాదు, నిజవంత రాదు, నిజవంత రాదు.
ఒకవేళ సప్పట్లే కొట్టకపోతే దయ్యం అయిపడతా.
ఎప్పుడైతే అనురాధ దేవితోటి ఆగు ఆ దామర్ల కోట పట్టాభిషేకం కట్టి అక్కడ నీలగిరి పట్టం కొన్ని రోజులు, ఇక్కడ దామర్ల కోట కొన్ని రోజులు రాజ్యం ఏలుతున్నడే తండాన తానా.
రాజ్యం ఏలుతున్నడే తందాన
ఏ రాజ్యమన్న ఏలుతున్నడే తందాన తానా,
రాజ్యమన్న ఏలుతున్నడే తందాన
దేశమన్న ఏలుతున్నడే నిజవంత రాజు.
దేశమన్న ఏలుతున్నడే నిజవంతరాజు.
పిలగాడు మా అత్త శ్యామలదేవి సత్యవంతురాలు, మా అత్త సత్యవంతురాలు.
ఏ ఆ
మా అత్తతోటి మొదలైన కథ మా అత్త పేరే ఎల్ల లోకాలలో రావాలి.
ఆ
తర్వాత నా భార్య పాతివత్య ధర్మం గల్ల స్త్రీ, అత్త పోరుకు నెగిలి భర్త మానాన్ని కాపాడుకున్న పాతివత్య ధర్మము గల్ల స్త్రీ.
ఆ ఆ
నా భార్య పేరు పోవాలి, మా అత్త పేరు పోవాలి, ఎవరి పేరు పోవద్దని అనురాధ శ్యామలదేవి కథ అని, అనురాధ అడిబిడ్డ అనురాధ కథ, ఆగో శ్యామలదేవి కథ అని ఊరూరుకు ఉత్తరాలు పంపుతున్నాడు, పల్లె పల్లెకు పత్రాలు పంపుతున్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఈ సత్యవంతురాలు కథ, ఆడబిడ్డ అనురాధ కథ ఎవరైతే చెప్పిస్తారో, ఎవరైతే చెప్పుతారో, ముంచెం మమతవ్వ పేరు మీద కష్టమైన కథ ఆడబిడ్డ అనురాధ కథ చెప్పించిండ్రు.
ఆ ఆ
ఆయుర ఆరోగ్యాలు కలగాల, అష్టభాగ్యాలు ఇష్ట సంపదలు చేకూర్చి పతివత శిరోమణి అనురాధంత సాతుర్యం కలిగిన ముత్తైదరాలు మా మమతవ్వ స్వర్గముల ఆ అఖండ దీపమై వెలిగి వైకుంఠేశును ప్రాణాల కాడ ఆగో దామర కమలమై పుట్టి ఆ తల్లి ఆత్మ శాంతించాలి.
ఐదు.
ఈ కథ ఇన్న వాళ్లకు ఆగో లక్కలేని బంగారం తక్కడి కలిగి నిండా నూరెళ్ళ ముత్తైద తనము దొరికి పుత్ర పౌపుత్రాది ఫలస్థిరస్తి కలిగి కోడికి పడిగత్తి కోవళ్ళు కలిగి బారికి పడిగత్తి బంగారం కలిగి చనిపోయిన మమత ఆత్మ శాంతించాలి. సర్వే జన సుఖినో భవంతు. కష్టమైన కథ అనురాధదేవి శ్యామల కథ ఇడికి సంపూర్ణం అయిపోతున్నదో. మరి మమతవ్వ పేరు మీద కానీ ఇంకెవరి పేరు మీద కానీ ఐదో పదో కట్నాలుంటే ఏండ్రి. వెంకటేశ్వర్లు తండ్రి లేడని కొడుకు మళ్ళా.
మధు.